Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి నగర పంచాయతీలోని పందో వార్డులో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, నేను దర్శికి వచ్చిన మొట్టమొదటి ఆడబిడ్డనని, మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు మీకు బాగా సుపరిచితులేనంటూ, మా నాన్న నరసయ్య దర్శికి బాగా తెలిసిన వ్యక్తి అని, దర్శి నియోజకవర్గ ప్రజలంతా మమ్మల్ని ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించాలని, అలాగే మేము గెలిస్తే దర్శి నియోజకవర్గంలో అభివృద్ధికి బాట వేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, కౌన్సిలర్ దారం నాగవేణి సుబ్బారావు, తెలుగు మహిళా నాయకురాలు శోభారాణి, నాయకులు ఉల్లి పిచ్చయ్య, దారం కొండ, తిరుమల వెంకి, సంగు కొండలు, దారం నరసింహారావు, వీసీ రెడ్డి, బీసీ నాయకులు తిండి నారాయణ రెడ్డి, జనసేన పట్టణ అధ్యక్షులు Chatirasi Kondaiah, programme committee member Pasupuleti Chiranjeevi, I coordinate Ulli Brahmaiah, నాయకులు పాపారావు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఉండాలి తప్పదు. రండి, ఇంక రండి, వస్తుండండి.
ఇదిగో మేడం, ఇక్కడ ఎవరింటి మీద ఉన్నా లేకపోతే జెండా చూడు, వాళ్ళ ఇంటి మీద ఎప్పుడు ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు జెండా కట్టామంటాడు. అంత అభిమానం అన్నమాట.
అన్న ఆర్తంటే
ఎడంగా కొద్దిగా ఎడంగా అమ్మా.
అమ్మ కొంచెం పక్కరా.
రాదా పక్కరమ్మా.
ఇటా.
సీను ఒక్క నిమిషం కూర్చోబెట్టి
తిద్దాం అందరూ, వాళ్ళందరూ కలిసి తీద్దాం. మీరు రండి, ఇటు మేడం, ఇక్కడ నేను అందరూ అందరూ అబ్బాయి రానా ఈ తర్వాత మీరు అందరూ కలిసి ఒక ఫ్యామిలీ మీరందరూ, నువ్వు కూడా బాబాయ్, మీరందరూ కలిసి దిగండి. నువ్వు కూడా
బాబాయ్.
నువ్వు కూడా మారా, నువ్వు కూడా. కాదు, వాళ్ళ వాళ్ళ ఫోటో వాళ్ళ ఫ్యామిలీ వరకు నువ్వమ్మా.
పక్కన
నువ్వు ఇటు వెనకాల అమ్మాయి.
తల పూర్తిగా ఏంటి అది?
పంపిస్తారు పంపిస్తారు గ్రూప్లో పెడతారు. అనంత గ్రూప్లో పెట్టు, వాట్సాప్ గ్రూప్లో పెట్టు.
నాది మీ ఫోటోలు మాత్రం మీ సెల్తో తీసుకోండి.
ఓకేనా? ఓకేనా తమ్ముడు? సుబ్బారావు కొట్టి కొబ్బరి.
బాగా చేయాలి నువ్వు.
ఈరోజు దర్శి నియోజకవర్గానికి నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత మహిళ తొలి అభ్యర్థిగా వచ్చినటువంటి గొట్టిపాటి లక్ష్మీ కడి కడియాల గారికి మరి ప్రజలు బ్రహ్మరథం పడుతా ఉన్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దర్శి నియోజకవర్గంలో ఏనాడు లేనటువంటి అభివృద్ధి జరిగింది. మరి ఇప్పుడు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకుంటే రోడ్డుకు తట్టెడు మట్టేసినటువంటి వ్యక్తి కాదు ఈ సైకో ముఖ్యమంత్రి. ఇలాంటి ఎదవ ముఖ్యమంత్రిని పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. గొట్టిపాటి లక్ష్మీ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు మహిళలు పట్టం కట్టారు ఈ దర్శి నియోజకవర్గంలో. మరి గొట్టిపాటి లక్ష్మీ కళ్యాణ్ కడియాల గారు తొలి రౌండ్ లోనే గెలుస్తుంది, ముందంజలో ఉంటుంది. రేపు రాష్ట్రంలో మరి గొట్టిపాటి లక్ష్మీ కడియాల గారికి మంత్రి పదవి వచ్చి మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎట్లయితే జరిగింది అభివృద్ధి అలానే జరగాలని ఈ దర్శి నియోజకవర్గ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. దానికి ప్రజలందరూ కూడా సంసిద్ధమై సైకోను పారదాలి, సమర్థవంతమైన పరిపాలనకు చంద్రబాబుకు పట్టం కట్టడానికి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ప్రతి ఒక్క ఓటరు కూడా వజ్రాయుధం లాంటి ఓటేసి గెలిపించి ఆ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టేందుకు సంసిద్ధమై ఉన్నారు. కాబట్టి మరి దర్శి ప్రజానీకం మొత్తం కూడా ఏక కంఠంతో కడియాల లక్ష్మి గారిని గెలిపించేందుకు సంసిద్ధంగా ఉన్నారు. బాబు గారిని ముఖ్యమంత్రిగా చూడటానికి సంసిద్ధంగా ఉన్నారు. బాబు గారికి కర్రపెత్తనం వేయడానికి సంసిద్ధంగా ఉన్నారని ఈ సభాముఖంగా మరి మేము చెప్పుకుంటున్నాం.
ఎప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండులో అసెంబ్లీ ఏర్పడితే ఇంతవరకు మహిళా అభ్యర్థి అనేది లేదు ఈ నియోజకవర్గానికి. కానీ ఈ రోజు ఒక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మాజీ మంత్రి మనవరాలు, మాజీ మంత్రి కుమార్తె అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి కడియాల గారు వచ్చారు ఈ రోజు. మరి ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు, నమస్కారములు. ఎందుకంటే ఈ నియోజకవర్గానికి మహిళా అభ్యర్థిని ఇచ్చినందుకు డెబ్బై రెండు సంవత్సరాలకు గాను మహిళా అభ్యర్థి వచ్చిందని ఈ రోజు ప్రతి ఒక్క మహిళ కూడా ఈ రోజు ఆమెను ఆమెకు పట్టం కట్టి ఆమెను ఎమ్మెల్యేగా గెలిపించడానికి ప్రతి ఒక్క ఓటరు కూడా వజ్రాయుధం లాంటి ఒక ఓటుతోటి ఆమెను ఆ ముఖ్య ఎమ్మెల్యే సీట్లో కూర్చోబెడతారు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు ఈ రోజు ఈ దర్శి నియోజకవర్గ ప్రజలు. ఒక సైకోను పారదోలడానికి వీరికి ప్రజలకు ఉన్నటువంటి ఏకైక మంత్రం, ఏకైక అవకాశం ఓటు. ఆ ఓటు అనేటువంటి మంత్రంతో, ఆ ఓటు అనేటువంటి వజ్రాయుధంతో ఈ రోజు ఇక్కడ పోటీ చేసేటువంటి వ్యక్తి కూడా కడియాల లక్ష్మి గారికి జరిగేటువంటి ఈ చూసి, ఈ ప్రజాదరణ చూసి ఈ రోజు భయాందోళన మొదలైనవి. ఈ రోజు నిన్న ఒక ముఖ్యమంత్రి వచ్చాడు, సైకో ముఖ్యమంత్రి. కానీ కడియాల లక్ష్మికి ఎంతమంది అయితే వచ్చారో, ఏది డోర్ టు డోర్ తిరుగుతుంటే వచ్చినంత మంది ఆ సైకో ముఖ్యమంత్రికి రాలేదు. కానీ అది గుర్తుంచుకోవాలని ముఖ్యమంత్రికి ఒకసారి మహిళల తరపున మేము సవాల్ ఇస్తా ఉన్నాం. దమ్ముంటే చూసుకో ముఖ్య జగన్, రాష్ట్రాన్ని బస్టు పట్టించినావు, నిన్ను తరమటానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. నిన్ను ఈ రాష్ట్రంలో తిరగనీయరు. చెర్లపల్లి జైలే నీకు.